ఈ దినం ధ్యానం నిమిత్తం ఏర్పాటు చేయబడిన వాక్య భాగం లూకా సువార్త 7వ అధ్యాయం, the book of Luke chapter 7 verse 47. లూకా సువార్త 7వ అధ్యాయం 47, 48 వచనాలు చదువుకుందాం. లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనం చదవమ్మా. ఆమె విస్తారముగా ప్రేమించెను గనక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడునని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆమెతో అనెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, చదువుకున్న వాక్య భాగం నుంచి దేవారాజా రక్షక మాతో స్పష్టంగా మాట్లాడండి. నీ నామాన్ని ఘనపరచుకోండి ప్రభువా. నీ కృపా కాపుదలు అనుగ్రహించి
నీ చిత్తాన్ని మాత్రమే నెరవేర్చుకోండి. ఈ వాక్యం ప్రకారం మేము జీవించే భాగ్యం మా అందరికీ దయచేయండి. యేసు.
అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చిన్న ప్రకటన ఏంటంటే, రేపు యూత్ మీటింగ్ ఉంది. మరి ఒక డాక్టర్ గారు, సేవ చేస్తున్న డాక్టర్ గారు రేపు వాక్య పరిచర్య చేయడానికి వస్తున్నారు, డాక్టర్ జోషి మస్సా. కాబట్టి 40 సంవత్సరాల లోపు వాళ్ళందరూ, 13వ సంవత్సరం నుంచి 40 సంవత్సరాల లోపు ఉన్న యవనస్తులందరూ రావచ్చు. కాబట్టి గమనించి రేపు ఉదయం 9 గంటలకే ప్రారంభిస్తాం. 9 అంటే మీ టైం 10, కొంతమంది 11. సరే, ఏదేమైనా 1 గంటకి అయిపోద్ది. దయచేసి గమనించి నాకు యూత్ మీటింగ్లో పాల్గొనవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మళ్ళీ 14వ తారీఖు టూర్కి వెళ్తున్నాం. 11వ తారీఖు ఆల్ నైట్ ప్రేయర్ జరుగుద్ది. 18వ తారీఖు గుడ్ ఫ్రైడే కార్యక్రమం, 20వ తారీఖు ఈస్టర్ డే కార్యక్రమం, 23, 24 VBS కార్యక్రమాలు. కాబట్టి మరొక డిసెంబర్ లాగా కార్యక్రమాలన్నీ మీరు వేసవి కాలంలో చేయాలి. పిల్లల సెలవులు కావాలి, మనకి సెలవులు కావాలి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలను జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేయవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం.
వచ్చేటప్పుడు వీనస్ నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు, అంటే ప్రార్థన అయిన తర్వాత ఒక తల్లి మాట్లాడుతుంటే ప్రార్థనకి ఇవ్వలేదని బాధేసిందంట. ఆ రోజు ఈరోజు ఆవిడకి అవకాశం దొరకలా ప్రార్థన చేయడానికి. సరదాగా అనేస్తుంది, ఆవిడకి ఇవ్వకపోతే బాధ వేస్తుందంట. నేను అందాం అనుకున్నా అనలేకపోయా. నాకెంత బాధ అయ్యాలి మీరు చర్చికి రాకపోతే, లేకపోతే 3 గంటల ప్రార్థనలో పాల్గొకపోతే, సంఘంలో ఒకరోజు ప్రార్థన చేయడానికి అవకాశం దొరకపోయినా, పాట పాడటానికి అవకాశం దొరకపోయినా లెక్కలు వేసుకుంటూ ఉంటారేమో, ఎవరికి ఇచ్చారు, ఏంటి, ఎవరు చేస్తున్నారు, ఎవరు పాడుతున్నారు, ఏంది పాడి, ఏం లెక్కలు, ఏం చేస్తాం. ఒక్కోసారి ఇప్పుడు సంఘం అందరినీ న్యాయం చేయాలంటే చేయలేం. అందరినీ ఎలా న్యాయం చేస్తాం? లెక్కలు వేసుకుంటే ఎడగుదురుద్ది. ఆ తల్లి అడుగుతుంటే ఏం చెప్పాలి అర్థం కాలే. అందరికీ అవకాశం దొరకదమ్మా అన్ని రోజులు అన్ని వారాలు. ఒకసారి నీకు దొరకవచ్చు, ఇంకోసారి ఇంకోళ్ళకి దొరకవచ్చు, దానికి ఏం చేయలేము. నువ్వు దొరకలేదని నువ్వు బాధపడుతున్నావు. మీరు రానప్పుడు దేవుని శాఖగా నేను ఎన్ని బాధపడాలి? ఆదివారం మాత్రమే కనపడతారు మీరు, ఆదివారం మాత్రమే కనపడతారు. ఈ వీడియో వింటే బాగుండు ఆవిడ, లేదా ఫోన్ చేసి అన్నా చెప్పాలి. ఒక ఆదివారం మాత్రమే కనపడేటప్పుడు, ఆ రోజే మీకు ప్రార్థన చేయనప్పుడు, ఆ రోజే పాట పాడటానికి దొరకపోతే బాధపడితే సేవకుడిగా ఎన్నిసార్లు బాధపడాలి? ఈ బిడ్డ ఎన్నిసార్లు తప్పిపోతున్నారు, ఆదివారం తప్పిపోతున్నారు, లేదంటే ఇంకో వారాలు తప్పిపోతున్నారు, కూడికలకు రావట్లేదు అని మేమెంత బాధపడాలి? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనిద్దాం. దేవాది దేవుడు మనకి అవకాశం వచ్చినప్పుడు అన్ని అవకాశాలను వాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం చదువుకున్న వాక్య భాగంలో లూకా సువార్త 7వ అధ్యాయం 47వ వచనంలో, ఆమె విస్తారముగా ప్రేమించిన గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడినని నీతో చెప్పుచున్నాను. ఎవనికి కొంచెముగా క్షమింపబడినో వాడు కొంచెముగా ప్రేమించుచున్నానని చెప్పాను. పాపాత్మురాలైన స్త్రీ కథ వృత్తాంతం ఇది. పాపాత్మురాలైన స్త్రీ ఒకరోజు యేసు ప్రభు సీమోను ఇంటికి వచ్చాడని తెలుసుకుని యేసు ప్రభువును చూడటానికి వచ్చింది. యేసు ప్రభువును చూడటానికి వచ్చి యేసు ప్రభు భోజనానికి కూర్చున్నాడు. భోజనానికి కూర్చుంటే ఆయన పాదాలను కన్నీటితో తడిపి కురులతో తుడిచి ఆయన పాదాలకి ముద్దు పెట్టుకుంటుంది. ఇది పాపాత్మురాలైన స్త్రీ చేస్తున్న క్రియ అక్కడ. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో యూదులు ఆహారానికి కూర్చునేటప్పుడు కాళ్ళు మడతెట్టుకుని పాదాలు వెనక వైపు కూర్చుంటారు.
పాదాలు వెనక వైపు కూర్చుంటారు. అందుకే ఎవరైనా ఏం చేస్తారు, ఎవరన్నా పడుకున్నప్పుడు మంచం మీద కూర్చోండి అంటే కాళ్ళకాడ కూర్చుంటారా, తలకాడ కూర్చుంటారా? కాళ్ళకాడ కూర్చోరు, లేచి ఒక తనుదంతాడేమోనని. కాబట్టి ఎక్కడ కూర్చుంటారు? తల దగ్గర కూర్చుంటారు. కానీ ఈ స్త్రీ భోజనానికి కూర్చున్న యేసు ప్రభు కాళ్ళు వెనక వైపు కూర్చుంటే, వెనక వైపు పెట్టుకుంటే వెనక్కి వచ్చి కూర్చుంది. యేసు ప్రభు వెనక వైపు కూర్చుంది. కూర్చుని ఆయన పాదాలను కన్నీటితో తడుపుతుంది. తన కన్నీటితో హృదయ వేదనతో తడుపుతూ ఆమె యొక్క కురులతో తుడుస్తూ ఇదిగో ఆయన పాదాలకి ముద్దు పెడుతూ ఉంది. ఇది చాలా గొప్ప కార్యం అని చెప్పాలి. ఎందుకంటే యూదులు కురులను అంటే చాలా ఘనతగా పెంచుకుంటారు. జుట్టు ఎంత పొడవు ఉంటే అంత ధన్యురాలని వాళ్ళు అంతగా పెంచుకునేవాళ్ళు. అందుకే జుట్టు పొడవుగా ఉంటే వాళ్ళు ఈమె ధన్యురాలు, చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి అనుకునేవాళ్ళు యూదులు కూడా. అందుకే ఆ స్త్రీలు కూడా జుట్టుని కవర్ చేసుకునేవాళ్ళు. ఈ జుట్టుని కవర్ చేసుకోవడం అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే యూదా ఆచారం. యూదా ఆచారం అనేది స్త్రీ జుట్టును కవర్ చేసుకునేది ఆ దినాల నుంచి. కాబట్టి ఎలా ఒక విలువైన ఒక కార్యం అది. ఎందుకంటే ఇంకా ఏదో క్లాత్తోనో లేదంటే ఏదన్నా గుడ్డతోనో తుడవటం అనేది ఒక విచిత్రమైంది కాదు, కానీ తన కురులతోనే తనకి అతి విలువైన భాగం అది. స్త్రీకి ఆ యొక్క కురులు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి, లేదంటే అందమైనవి కూడా. అలాంటి వాటిని అతి విలువైన ఆ యొక్క కురులతో యేసు ప్రభు యొక్క పాదాలు తుడుస్తుంది, ముద్దు పెడుతుంది, పాదాలకు ముద్దు పెడుతుంది. అప్పుడు యేసు ప్రభు గమనించి ఆమెతో చెప్పిన మాట ఏంటంటే, అమ్మా నీ పాపములు క్షమించబడి అన్నాడు. ఎందుకంటే ఆమె వ్యభిచారంలో కూడిన ఆ స్త్రీ పాపాత్మురాలైన స్త్రీ అని బైబిల్ గ్రంథంలో రాయబడింది. సీమోను ఇంటికి వచ్చాడని చెప్పి ఆ రాత్రి లేదా ఆ పగలు యేసుప్రభుని చూడటానికి ముందు పరుగులు ఎత్తుకొచ్చింది. ఆమె పాపంలో జీవిస్తున్నప్పటికీ, పాపంలో కూరుకుపోయినప్పటికీ ఆమె యేసును చూడటానికి పరిగెత్తుకుని వచ్చింది. అక్కడ అనేక మంది ఉన్నారు. సీమోను ఇంట యేసు ప్రభుతో పాటు అనేక మంది ఉన్నారు. అనేక మంది ఉన్నా వాళ్ళందరూ మనసులో అనుకుంటున్నారు, ఏంటి ప్రభు ఆమె పాదాలు పట్టుకుంటే గద్దించట్లేదు, ఏ లే పాపాత్మురాలా, నన్ను పట్టుకుంటావేంటి, నీ పాపపు చేతులతో నీ పాపపు జుట్టుతో నన్ను పట్టుకుంటావేని చెప్పి గద్దించట్లేదేంటి ఈయన? ఈయన అసలు నిజంగానే మెస్సియానేనా? ఈయన నిజంగా దేవుడేనా? ఈయన నిజంగా పరిశుద్ధుడేనా? అనేక అనుమానాలు వారిలో కలిగినాయి. వారి హృదయంలో అనుకుంటున్నారు, వారి మనసులో అనుకుంటున్నారు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు వారి మనసుని ఎరిగి అంటున్నాడు, అమ్మ అయ్యా మీ మనసులో ఏమనుకుంటున్నారు? ఈమె వ్యభిచారి, ఈమె పాపాత్మురాలైన స్త్రీ, ఈ స్త్రీ వచ్చి నా పాదాలు పట్టుకుంటుంటే మీరందరూ ఏమనుకుంటున్నారు? ఏంటి యేసు ప్రభు దేవుడు అంటున్నారు, పాపాత్మురాలు వచ్చి ఆయన కాళ్ళు పట్టుకుంటుంటే కనీసం ఏమంటలేదు, చేదరించుకోవట్లేదు, తిట్టట్లేదు, అసలు ఈయన నిజంగానే పరిశుద్ధుడేనా, ఈ నిజంగా దేవుడేనా అని అనుమానాలు వచ్చినాయి.